ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వాక్యం చదివితే గనక, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో ఏం చేయడము, పరిగెత్తుదుము అంటున్నాడు. అంటే క్రీస్తు కొరకు నువ్వేం చేయాలంటే ఓపికతో పరిగెత్తాలి. ఓపికతో నువ్వు పరిగెత్తాలి అంటే నీ ఎదుటున్న వారిని చూసి, అంటే 11వ అధ్యాయంలో ఆ విశ్వాస వీరుల యొక్క జాబితా ఉంది. ఆ విశ్వాస వీరుల యొక్క జాబితాలో ఆ విశ్వాస వీరులు ఎలా ఓపికతో పరిగెత్తారో, ఎలా సహనముతో పరిగెత్తారో, ఎలా ఓపిక కలిగి నడుచుకొని బహుమానాన్ని పొందారో, ఎలా ఓపిక కలిగి నడుచుకొని క్రీస్తును అనుసరించారో, అట్టి ఓపిక నువ్వు కలిగి జీవించినట్లయితే ఆ గొప్ప సాక్ష్య సమూహంలో నీవు ఒక్కడిగా ఉండగలవు, నీవు ఒక్కడిగా ఆశీర్వాదమును పొందుకోగలవు. ఆమేన్.